హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజైతే మనం వడియాలు ఎలా చేయాలో చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో అయితే చూసేద్దామా. సో ఇవి వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఊర్లో నేను మా అత్తయ్య కలిసి చేసిన వడియాలన్నమాట. సో వాటిని ఎలా చేసామో మీకైతే చూపిస్తాను. ఈ వడియాలు వచ్చేసి అత్తయ్య బియ్యం పిండి సగ్గు బియ్యంతో అయితే చేశారు. క్వాంటిటీ వచ్చేసి వన్ కేజీ బియ్యం పిండి చేశారండి. సో ఎక్కువ మోతాదులో చేశారనమాట. మీకు చూపిస్తాను ఎలా చేశారు. కేజీ బియ్యం పిండికి పావు కేజీ సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టేసి ముందు రోజు నైటే సగ్గుబియ్యాన్ని అయితే మిక్సీ పట్టి అందులో అయితే యాడ్ చేశారండి. సో తక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళు గ్లాసుల కొలత కానీ ఇలా మెజర్మెంట్లు అయితే చేసుకోవచ్చు. మీకైతే ఎలా చేశారో చూపిస్తాను. కేజీ బియ్యం పిండిని అయితే తీసుకున్నారు. ఫస్ట్ తీసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి కారం, వాము యాడ్ చేశారు. కారం వచ్చేసి ఒక త్రీ ఫోర్ స్పూన్స్ దాకా వేశారండి. కారం ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. కారం లేకుండా కూడా చేశారు ఇంకొక రకంగా. వాము వచ్చేసి త్రీ ఫోర్ స్పూన్స్ దాకా వేశారు ఈ పెద్ద స్పూన్స్ తోటి. ఎందుకంటే ఇవి క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఎక్కువ ఎక్కువగా యాడ్ చేశారండి. మనం చేసేదాన్ని బట్టి మనమైతే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా ఫస్ట్ బియ్యం పిండిని అయితే ఇలా కొంచెం వాటర్ వేసుకుంటూ కలిపేశారు. ఇందులోనే ఇప్పుడు సగ్గు బియ్యాన్ని కూడా మిక్సీ పట్టి యాడ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పచ్చిమిర్చి, జీలకర్ర, వీటిని కూడా అల్లం, వీటన్నిటిని కూడా కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీ పట్టి యాడ్ చేశారు. ఇవన్నీ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ గిన్నె వచ్చేసి క్వాంటిటీలో వచ్చేసి సిక్స్ లీటర్స్ దాకా వాటర్ అనేది పడుతుందంటండి. ఇప్పుడు సిక్స్ దాకా సిక్స్ లీటర్స్ దాకా వాటర్ని అయితే పెట్టారు. పొయ్యి మీద పెట్టి చేస్తున్నారు, ఎక్కువగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి అన్ని మెజర్మెంట్లు అనేవి ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఇలా అయితే పెట్టారు. మనం పిండిని కూడా యాడ్ చేయాలి కాబట్టి సిక్స్ లీటర్స్ వరకు వాటర్ని పెట్టుకున్నారు. ఇలా మొత్తాన్ని అయితే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని మొత్తాన్ని అయితే యాడ్ చేసి ఇలా కలిపి ఉండలు లేకుండా కలిపేసి పక్కకైతే పెట్టేసుకున్నారు. ఫైనల్గా దీన్ని కూడా నీళ్ళు మరిగిన తర్వాత మొత్తాన్ని అయితే యాడ్ చేసి ఇలా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా మనం స్టార్టింగ్ స్టేజ్లో మాత్రం కలుపుతూనే ఉండాలి, లేకపోతే మనకు పిండి అనేది ఉండలు కడుతుందంట. ఇలా మొత్తాన్ని అయితే కలుపుతూనే ఉన్నారు. ఇలా కలుపుతూ కలుపుతూ ఉండగా మనకు పిండి అనేది ఉడుకుపడుతుంది, చక్కగా ఉడుకుతుంది. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకు ఉండకట్టకుండా ఉంటుందండి.
టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మనకు అవి కలుపుతుంటే ఉడుకుతుంటే స్మెల్ అయితే మంచిగా వస్తుంటుందండి. కాకపోతే ఇందులో సాల్ట్ అనేది మనం చెక్ చేసుకుంటూ కొంచెమే వేసుకోవాలండి. ఎందుకంటే సాల్ట్ కొంచెం ఎక్కువైనా మనకు వడియాలు అనేవి ఉప్పగా అయిపోతాయి. మనకు ఎండే కొద్దీ అవి దగ్గరకు అయిపోతాయి కాబట్టి ఉప్పు తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువగా వేసామంటే ఆ వడియాలు అనేవి ఆరిన తర్వాత మనకు ఎక్కువ ఉప్పుగా అయిపోతుంది. ఉప్పు మాత్రం మనం ఎప్పుడైనా సరే వడియాల్లో తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలండి. ఇలా వచ్చిన తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ని కానీ మనకు ప్లాస్టిక్ కవర్ని కానీ మనకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని బట్టి మనమైతే తీసుకోవచ్చు. ఇలా ఒక మంచం మీద అయితే ఇట్లా అత్తయ్య ఒక క్లాత్ని కట్ తడిపేసి ఇలా వేశారనమాట. ఇలా సైజ్ అనేది మనకు నచ్చిన సైజులో వడియాలని పెట్టుకోవడమేనండి. చూశారు కదా, మా బాబు కూడా వడియాలైతే నేను పెడతానని చెప్పేసి పెట్టాడు. తనకు నచ్చిన విధంగా అయితే పెట్టుకున్నాడు. సర్లే అని చెప్పి నేనైతే వదిలేసాము. ఫైనల్గా మన వడియాలు పెట్టడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మంచాన్ని అయితే ఎండలో పెట్టేశాను. మనకున్న ప్లేస్ని బట్టి మన అవైలబిలిటీని బట్టి మనమైతే మనం వడియాలు పెట్టుకోవచ్చండి. మేము ఇక్కడ ఎక్కువ పెట్టగలం కాబట్టి ఎండ ఉంటుంది, మనకు ప్లేస్ ఉంటుంది కాబట్టి పెట్టాము. అదే తక్కువ ప్లేస్ ఉండి మనకు కుదరని దగ్గర అయితే మాత్రం కొంచెం కొంచెంగా పెట్టుకోవచ్చు, సరిపోతుందన్నమాట. గ్లాసుల వైజులో పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు టూ డేస్ తర్వాత వన్ డే మొత్తం మంచిగా ఎండాలి. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ కల్లా ఎండిపోయాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఎండ ఎక్కువగా వస్తుంది, మనం ఖాళీ ప్లేస్లో పెడతాం కాబట్టి తొందరగా అయిపోతాయి. మనము సైడ్కి తిప్పేసి కొంచెం వాటర్ చల్లుకుంటూ ఇలా వడియాలన్నిటినైతే మనం తీసేసుకోవచ్చు. ఇలా తీసిన తర్వాత మళ్ళీ మాత్రం ఆఫ్టర్నూన్ నుంచి ఆ ఈవినింగ్ వరకు మళ్ళీ కూడా అలాగే ఎండ పెడితే ఇందులో మనకు తేమ అనేది లేకుండా చక్కగా మనకు వడియాలు అనేవి ఎండిపోతాయి అన్నమాట. చూసారు కదా ఎంత మంచిగా వచ్చాయో. అందులో మనకు నువ్వులు ఉంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ప్రజెంట్ ఇంట్లో నువ్వులు లేవు కాబట్టి మేమైతే నువ్వులు యాడ్ చేయలేదు. మేము కొంచెం వాము ఎక్కువగా వేసుకుంటాం అనమాట. వాము ఎక్కువగా వేసారు. మీకు నచ్చని వాళ్ళు కొంచెంగా యాడ్ చేసుకోవచ్చు. అల్లం ఇష్టం లేని వాళ్ళు కూడా స్కిప్ చేయొచ్చు. కొంతమందికి అల్లం కూడా ఇష్టపడరు కాబట్టి. చూసారు కదా, ఫైనల్గా మన కారంతో చేసిన వడియాలు కూడా అయిపోయాయి. ఇప్పుడు కేవలం కారం వేయకుండా పచ్చిమిర్చితోనే చేస్తారనమాట. అవి ఎలానైతే చూపిస్తాను. సగ్గుబియ్యాన్ని కేవలం అలాగే పావు నానబెట్టేశారు. సేమ్ అదే క్వాంటిటీలో కేజీ బియ్యపిండి తీసుకున్నారు. ఇందులో ఓన్లీ పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర పేస్ట్ బట్టి యాడ్ చేశారు. సేమ్ వాటర్ కూడా ఇది కొంచెం తక్కువగా తీసుకున్నారనమాట. ఇవి తక్కువగా చేశారు.
సేమ్ అదే ప్రాసెస్లో వాటర్ని పెట్టుకొని వాటరు మనకు మరిగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే యాడ్ చేశారు. సగ్గుబియ్యాన్ని మిక్సీ పట్టకుండా చిన్న సగ్గుబియ్యం ఉంటాయి కదా, వాటినైతే తీసుకొని ఒక వన్ అవర్ ముందే నానబెట్టేశారు. నానబెట్టిన తర్వాత ఆ సగ్గుబియ్యాన్ని కూడా పక్కన వేరే గిన్నెలో స్టవ్ మీద ఉడికిచ్చేసి ఇందులో అయితే యాడ్ చేశారండి. ఇవి కలర్ వచ్చేసి మనకు వైట్గా ఉంటాయి అన్నమాట. సేమ్ అదే ప్రాసెస్లో ఈ వడియాలను కూడా పెట్టామన్నమాట. ఏవి నచ్చితే మనకు అవి పెట్టుకోవచ్చు, ఏ విధంగా ఇష్టపడతారో మన ఇష్టాన్ని బట్టి మనమైతే చేసుకోవచ్చండి. కాకపోతే రెండు మంచిగా వచ్చాయన్నమాట. ఫైనల్గా మా వడియాలు అయితే రెడీ అయిపోయాయి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ఈ వడియాలని ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా నాకైతే కామెంట్ చేయండి. చూశారు కదా ఎంత మంచిగా వచ్చాయో మన వడియాలైతే. ఇలా మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మీకైతే వడియాలు చూపిస్తున్నాను. ఈ వడియాలు వచ్చేసి మనకు వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. కాకపోతే మధ్యలో ఎప్పుడైనా ఒకసారి చెక్ చేసుకొని మనకు ఓ సిక్స్ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి ఎండలో పెట్టుకొని మళ్ళీ తీసేసుకోవచ్చు. మ్యాక్సిమం అంత అవసరం కూడా ఉండదు, అప్పుడప్పుడు చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి వచ్చేసి మాకు వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. మేము వచ్చేసి ఇన్ని వడియాలు ఎందుకు పెట్టామంటే మాకు ముగ్గురికి అనమాట, నాకు, మా వదినకి, అత్తయ్య వాళ్ళకి. సో అందుకోసమే మేము ఎక్కువ క్వాంటిటీలో అయితే వడియాలు పెట్టాము. మీకు కానీ ఈ వడియాలు నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.